అన్నా నమస్తే అందరికీ నమస్తే అన్న. ఈరోజు మనం mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామన్న ఈ వీడియోలో, ఓకేనా? సో మన వాళ్ళు ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే అన్న కొంచెం లైక్ వేసుకోండి అన్న, ఎందుకంటే మన వీడియోస్ వ్యూస్ అనేవి ఎక్కువ రావటం లేదన్న. అలా వ్యూస్ రాకపోవడం వల్ల మాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ పోతుంది. సో దయచేసి మనం ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ mutton తీసేసుకొని దాంట్లో కొంచెం కారం, పసుపు అండ్ ఉప్పు, కల్లుప్పు అనవు మర్చిపోబాకనను, కల్లుప్పు వేయండి బాగా. అలాగే ఇప్పుడు చూడండి మా వాడు చూడండి, మేము ఆడ లోపల curry చేస్తుంటే మానోడు ఈడ వాళ్ళ చెల్లెల్ని ఎక్కించుకొని సైక్లింగ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు అలాగే ఏదైనా కొన్ని ఆనియన్స్ మీ దగ్గర ఉంటే కట్ చేసిన ఆనియన్స్ కూడా దాంట్లో వేసేసుకోండి ఉడుకుతున్నటువంటి మటన్లో. ఇప్పుడు టమోటా ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలను మర్చిపోబాకండి. మళ్ళీ అది ఉడికేసిన తర్వాత అప్పటికప్పుడు కట్ చేసుకోవాలంటే కష్టం కదా. సో కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మీ దగ్గర ఏ అవైలబిలిటీ ఉంటే ఆ బౌల్ తీసేసుకోండి ఒకటే. మేమైతే పక్కా భాషలో చెప్పాలంటే బాండ్లు కూడా తీసుకున్నాం అన్న. దాంట్లో కొంచెం తిరగమాత గింజలు అంటారు మా సైడు, నెల్లూరు సైడు. సో అవి వేసేసుకొని కొంచెం ఎర్రగడ్డలు వేసుకున్నాం. కొంచెం ఎర్రగడ్డలు వేసేసుకొని అలాగే దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకున్నాం అన్నావు. కరివేపాకు వేసేసుకొని టమోటాలు కూడా అప్పుడే వేసేసుకోండి. సో అన్నీ ఒకేసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే మనకేంటంటే curry ఎప్పుడు టేస్ట్ రావాలంటే టమోటాలు బాగా మగ్గాలి. ఎప్పుడైతే టమోటాలు మగ్గి అలాగే దాంట్లోకి కొంచెం అలాగనే కప్పు వేయబాకండి, మాడు తెలియకుండా వేసేసింది కప్పు. దాంట్లో గరం మసాలా వేయండి కొంచెం, ఓకేనా? గరం మసాలా వేసి దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మెయిన్ కదా మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లోకి తగినంత మీరు వేయాలి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ డ్యామేజ్ అవుద్ది. సో దానికి తగినంత హాఫ్ కేజీ కంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోద్ది కాబట్టి వేసేసుకొని దాన్ని బాగా ఏం చేయాలన్నా బాగా కలపాలి. కలిపితే మనకి దాంట్లో నుంచి ఒక టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మీరు ఏదైతే ఉడకబెట్టుకుంటున్నారో ఈ మటన్లోకి ఈ బాగా ఉడికినటువంటి టమోటా, ఆనియన్, గరం మసాలా పేస్ట్ మొత్తం కలిపేసి దాంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత మొత్తం నీట్గా కలిపేయండి అను. అట కలపడం వల్ల ఏంటంటే అబ్బాబాబా ఒక నాటి టేస్ట్ రాదన్న. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈ మోడల్ ట్రై చేయండి. మీరు ఏంటంటే మీరు నార్మల్ మోడల్ ట్రై చేస్తారు, సో ఈ మోడల్ కూడా ఒకసారి ట్రై చేయండి. సో కారం సరిపోకపోతే మీకు సరిపోయినంత కారం వేసుకోండి దాంట్లోకి.
అలాగే తర్వాత ఉప్పు చూసుకోండి, మీకు సెట్ అయితే ఓకే ఉప్పు వేసుకోండి. తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి ధనియాల పౌడరు, ఇది మేము రెడీ చేసుకున్నాం ఆల్రెడీ. ఈ ధనియాల పౌడర్ కూడా వేసేసుకోండి. ఇన్స్టంట్ ధనియాల పౌడర్ కాకుండా మీరు తయారు చేసుకున్న ధనియాల పౌడర్ అయితే వేసుకోండి, ఓకేనా. ఇది ఉడికేలోపు మా చిన్న పాప ఏం చేస్తుందో చూడండి. ఆడ వాళ్ళ అన్నయ్య బుక్స్ అన్నిటినీ తీసేసుకొని ఇక్కడ ఆమె ఏదో పెద్ద చదువుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది, కానీ వాటన్నిటిని నాశనం చేస్తుంది. చెప్పా పాప అట చేయబాకు పాప అంటే అని ఏళ్ళు చూపిస్తుంది చూసారా. ఏ ఏంటి ఏంటి నన్ను అడుగుతున్నావు అన్నట్టు ఫేస్ పెట్టి చూపిస్తుంది. మళ్ళీ లాస్ట్లో నవ్వేసింది అనుకో, చిన్న స్మైల్ ఇచ్చేసింది. ఓకే, సో మనకి ఈ mutton పులుసు అనేది కొంచెం చిక్కగా బాగా వచ్చేసింది. సో ఇప్పుడు మనం అన్నం వేసుకొని దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దామన్న. అన్న ఇప్పుడు దాకా మీరు వీడియో చూశారు కదా, ఇట్లా లైక్ వేయడం మటుకు మర్చిపోయారు. సో ఒక లైక్ వేసుకోండి అన్న, లైక్ వేయాలి కదా, మీరు లైక్ వేస్తేనే కదా మనకి బూస్టప్ వస్తుంది, ఎక్కువ వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇప్పుడు mutton టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అబ్బా వాడు చూడన్నా ఎట తింటున్నాడా వాడు అంతేనా, వాడు ఎదవనా, వాడు భలే ఎదవ. వేసాడయ్యా ముక్క నోట్లో, ఇప్పుడు వచ్చి ఉంటుంది టేస్ట్. ఎలా ఉందిరా చెప్పరా, టేస్ట్ ఎలా ఉందో చెప్పరా ముందు, తర్వాత తిందు. సూపర్ అంటనా. సో ఒక లైక్ వేసుకోనన్నా, బాయ్ అన్నా.